శరత్చంద్ర ఇంటి నుండి బయటికి వచ్చేసిన భూమి గగన్ ఇంటికి వెళ్ళనని చెప్తుంది. ఇక గగన్ ఇంటికి వెళ్ళలేక భూమి ఒకచోట కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. భూమి ఎక్కడుందో గగన్కి అర్థం కాక మొత్తం వెతుకుతూ ధరణికి ఫోన్ చేస్తూ భూమి ఎక్కడుందో తెలుస్తుంది కదా అని ధరణికి కాల్ చేస్తూ ఉంటాడు. భూమి ఫోన్ని లిఫ్ట్ చేసి భూమి నీతో రాదు, ఎక్కడుందో నాకు తెలియదు, నీకు ఫోన్ చేయొద్దని చెప్తున్నాను కదా అని తిడుతూ ఫోన్ పెట్టేస్తుంది. అయినా కూడా గగన్ మళ్ళీ మళ్ళీ ధరణికి కాల్ చేస్తూ ఉంటాడు. నీకు ఎన్నిసార్లు చెప్పాలి, భూమి లేదు, నీతో రాదు, నాకు తెలియదు అని మళ్ళీ తిట్టి ఫోన్ పెట్టేస్తుంది. అయితే భూమి ఇక్కడే మాట్లాడుతున్న విషయం గగన్ చూసేస్తాడు. భూమికి కాస్త దూరంలోనే గగన్ నిలబడి ఇదంతా ఫోన్ చేస్తూ ఉంటాడు. వెనక్కి తిరిగి చూడగా అక్కడ భూమి ఉంటుంది. అంటే భూమి ధరణి ఇద్దరు ఒక్కరేనని గగన్కి అర్థమైపోతుంది. వెంటనే గగన్ పరిగెత్తుకుంటూ భూమి దగ్గరకు వచ్చి ఏంటి భూమి, గగన్ డిప్రెషన్ అవ్వకూడదని అని చెప్పి ధరణిలా మారిపోయి భూమి ధరణి ఇద్దరు ఒక్కటేనన్నమాట. మరి నాపై ఇంత ప్రేమ చూపిస్తూ మన మధ్య ఈ కాస్త దూరం ఎందుకు భూమి, దీన్ని తీసేయచ్చు కదా, మనం ఒక్కటైపోవచ్చు కదా అని నన్ను ఇంతలా ప్రేమిస్తూ అది కూడా ధరణి నటిస్తూ నన్ను ఎప్పటికప్పుడు రీఫ్రెష్ చేస్తూ ఉన్నావే, మరి మన మధ్య ఈ దూరం ఎందుకు భూమి, తీసేయచ్చు కదా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అన్న విషయం నాకు అర్థమైపోయింది అని గగన్ చెప్పగానే ఇక భూమి ఏడుస్తూ వచ్చి గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. I love you Bhoomi, I love you అని గగన్ చెప్తూ ఉంటాడు. రా వెళ్దాం అని గగన్ అంటాడు. ఆహా నేను రాను అని భూమి మొండికేస్తుంది. నిన్నెలా తీసుకెళ్లాలో నాకు తెలుసు అని గగన్ భూమిని ఎత్తుకుంటూ ఉంటే ఏం చేస్తున్నారు అని భూమి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. అప్పుడు గగన్ ఉష్ ఇంకేం మాట్లాడకు అని భూమి కళ్ళల్లో కళ్ళు పెట్టి భూమిని అలా ఎత్తుకుని తీసుకువెళ్తూ ఉంటే భూమి మారు మాట్లాడకుండా గగన్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక భూమి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడంతో అలా గగన్ గారిని ప్రేమిస్తుందని శరత్చంద్ర ఫుల్గా తాగేసి భూమిపై కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.